Hi masters, welcome to J P S Wisdom. మనం నిన్న మొదటి రోజు Mikhail naimy గారు మనకు అందించినటువంటి అద్భుతమైన గ్రంథం మిర్దాద్ గురించి కొంత పరిచయం అయితే చేసుకున్నాము. మిర్దాద్ అనేది కేవలం ఒక పుస్తకం కాదు, ఒక అద్భుతమైన అసాధారణమైన గ్రంథం. ఒక పరిచయం లేని రచయిత ద్వారా ఈ గ్రంథం అనేది వెలుగులోకి రావడం జరిగింది. అంటే ఇక్కడ ఈ రచయిత ఈ గ్రంథాన్ని రచించలేదు, జన్మనిచ్చాడు అని ఓషో కూడా చెప్తారు. ప్రస్తుతం ప్రపంచంలో ఉన్న లక్షలాది గ్రంథాలలో ఈ మిర్దాద్ అనే గ్రంథము ఎల్లప్పుడూ ఉన్నత శిఖరాలను అధిరోహించి ఉంటుంది అని కూడా చెప్పారు. ఈ మిర్దాద్ విడుదల కోసం పత్రిసారు రెండు సంవత్సరాలు ఎదురు చూశారు అని నాకు తెలిసింది. మిర్దాద్ అంటే ఒక మహామౌనం, ఒక నిశ్శబ్ద విప్లవం, ఒక ఆయుధం, అత్యంత విలువైన గ్రంథం, హృదయాన్ని తాకే గ్రంథం. మిర్దాద్ని మైండ్తో చదివితే మనకి అర్థం కాదు, హృదయంతో ఆస్వాదించాలి, అనుభూతి చెందాలి. మిర్దాద్ మనసుకు అర్థం కాడు, కేవలం ఆత్మకు మాత్రమే అర్థమవుతాడు. ధ్యాన స్థితిలో ఆత్మతో అనుసంధానమైన తర్వాతే ఈ గ్రంథాన్ని చదవాలి లేదా వినాలి. మిర్దాద్ మనకు అర్థమైతేనే మనల్ని మనం అధిగమించే శక్తిని మనం గ్రహించుకోగలం. నేను రెండు వేల ఇరవై రెండు ధ్యానానికి వచ్చిన కొత్తల్లో ఆరు నెలల తర్వాత నాకు మిర్దాద్ మిర్దాద్ ద్వారా పరిచయం అవడం జరిగింది. అప్పటికి నాకు ఇంకా కూడా ఈ ధ్యాన మార్గంలో పూర్తి అవగాహన లేదు. ఈ మిర్దాద్ కానీ ఈ మిర్దాద్ గ్రంథం గురించి కానీ నాకు అంత అవగాహన లేదు. మొట్టమొదటిసారిగా నేను విన్నప్పుడు నాకు తెలియని ఏదో భావోద్వేగం, ఒక ఆత్మానందం కలిగింది. స్వయంగా మిర్దాదే వచ్చి ఈ మిర్దాద్ గ్రంథాన్ని పరిచయం చేసినప్పుడు చాలా అద్భుతమైన ఆత్మానుభూతిని నేను పొందడం జరిగింది.
కొంతమంది మిర్దాద్ అంటే ఒక నవల లేకపోతే ఒక కల్పిత గాథ అనుకుంటారు. అయితే నాకు అర్థమైంది ఏంటంటే ఆ సమయంలో నేను కూడా ప్రత్యక్ష ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాను అనే. ఈరోజు మనం శాపగ్రస్తుడైన మఠాధిపతి గురించి తెలుసుకుందాం. మంచు పర్వతాలలో ఆల్టర్ పీక్ అనే ఉన్నత శిఖరం మీద the ark అని ప్రసిద్ధిగాంచిన మఠం యొక్క శిథిలాలు ఉన్నాయి. ఇది ఫ్లడ్ల పురాతనమైనదని, పూజ్యనీయమైనదని తరతరాలుగా చెప్పారు. ఆర్క్ గురించి ఎన్నో కథలు అల్లారు. అందులో ఎక్కువగా చలామణిలో ఉన్న కథ స్థానిక పర్వతవాసులు తరచుగా చెప్పేది. వారితో నేను ఒక వేసవి గడపడం జరిగింది. వారు చెప్పిన కథ ఇదే. మహాప్రళయం జరిగిన చాలా సంవత్సరాల తర్వాత నోవా అతడి కుటుంబం ఈ పర్వతాల్లోకి వచ్చారు. అక్కడి సారవంతమైన లోయలు, సమృద్ధిగా ఉన్న నీటి ప్రవాహాలు, సమమైన శీతోష్ణ పరిస్థితులను చూసి అక్కడే ఉండిపోవడానికి వారు నిశ్చయించుకున్నారు. నోవాకి నేను వెళ్ళవలసిన సమయం సమీపించింది అని అనిపించినప్పుడు తనలాగా కలలు కనేవాడు, తనలాగా దర్శనశక్తి కలవాడైన పుత్రుడు శ్యామ్ని పిలిచి ఇలా చెప్పాడు. నీ తండ్రి చాలా ఫలవంతమైన జీవితం గడిపాడు. చివరి పని కోతకు సిద్ధంగా ఉంది. నువ్వు, నీ సోదరులు, నీ పిల్లలు, నీ పిల్లల పిల్లలు సంతతి కోల్పోయిన ఈ భూమిని బిడ్డలతో నింపాలి. దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం ప్రకారం సముద్రంలోని ఇసుకలా నీ సంతతి ఉంటుంది. ఇప్పుడో మరో నిమిషానికో పోయేటట్లు అల్లాడుతున్న భయం నాలో చోటు చేసుకుంది. మహాప్రళయాన్ని కామం, దుర్మార్గత్వంల వల్లనే ఆ ప్రళయం వచ్చిన విషయాన్ని మనుషులు క్రమేణా మరిచిపోతారేమోనన్న నా భయం. ఆర్క్ని అది నూట యాభై రోజుల నమ్మకంతో, విశ్వాసంతో ఉగ్ర దేవతల ఆగ్రహాన్ని సహించి విజయం సాధించిన విషయాన్ని వారు మర్చిపోతారు. ఆ నమ్మకం, ఆ విశ్వాసం ప్రసాదించిన క్రొత్త జీవితాన్ని, ఆ నమ్మకం విశ్వాసం యొక్క ఫలం వారేనన్న విషయాన్ని వారు మర్చిపోతారు. అలా వారు మర్చిపోకుండా ఉండడానికి ఈ పర్వతాలలో ఉన్నతమైన శిఖరం పైన ఒక దైవ పీఠం నిర్మించు. అప్పటి నుంచి ఆ శిఖరం alter peak అని పిలువబడుతుంది. ఆ పీఠం చుట్టూ ఒక ఇల్లు కట్టు. ఆ ఇల్లు అన్ని విధాలా చిన్న కొలతలతో ఉన్న ఆర్క్లా ఉండాలి. The ark అని అది పిలువబడాలి.
ఆ పీఠం మీద నా చివరి కృతజ్ఞతలు తెలియజేయాలని అనుకుంటున్నాను. నేను వెలిగించే నిప్పు నుంచి ఒక దీపం వెలిగించి అది ఎప్పుడూ వెలుగుతూ ఉండేలా చూడండి. ఇంటి విషయానికి వస్తే ఎన్నుకోబడిన తొమ్మిది మంది వ్యక్తులను అది మఠంలా చెయ్యి. ఆ సంఖ్య ఎప్పుడూ తొమ్మిదికి మించకూడదు, తగ్గకూడదు. వారు ఆర్క్ చెలికాళ్ళు అనబడాలి. అందులో ఒకరు చనిపోయినప్పుడు దేవుడు అతని స్థానంలో వెంటనే ఇంకొకరిని సిద్ధపరుస్తాడు. మఠం వదిలి వాళ్ళు వెళ్ళరాదు. వారు అందులో ప్రార్థన, ధ్యానం చేసుకుంటూ ఆర్కు తల్లి కఠినమైన నియమాలను పాటిస్తూ, నమ్మకం, విశ్వాసం అనే అగ్నిని సదా మండిస్తూ వారి కోసము, వారి అనుచరుల కోసము దేవుడి ఉపదేశాన్ని వేడుకుంటూ కాలం గడపాలి. భక్తుల దయ, ప్రేమ అన్నవి వారి భౌతిక అవసరాలను తీరుస్తాయి. తండ్రి చెప్పిన ప్రతి అక్షరం పొల్లు పోకుండా వింటున్న శ్యామ్ తండ్రిని అడ్డుకొని, సంఖ్య ఎక్కువ తక్కువలు లేకుండా తొమ్మిదే ఎందుకు ఉండాలి అని అడిగాడు. అది ఆర్కులో ప్రయాణం చేసిన వారి సంఖ్య అని వార్ధక్య పీడితుడైన మూల పురుషుడు తెలియచేశాడు. శ్యామ్ లెక్కకి అతడి తల్లి, తండ్రి, శ్యామ్, అతడి భార్య, అతడి ఇద్దరి సోదరులు, వారి భార్యలు మొత్తం వెరసి ఎనిమిది మందే ఉన్నారు. తండ్రి మాటలు అతడిని కలవరపరిచాయి. పుత్రుడి కలవరపాటు చూసి నోవా వివరించాడు. నీకు ఒక గొప్ప రహస్యం తెలియచేస్తాను. ఆ తొమ్మిదవ వ్యక్తి ఆర్కులో దాక్కుని ఉన్నాడు. అతడు నాకు మాత్రమే తెలుసు. నేను ఒక్కడినే అతడిని చూశాను. అతడు సదా నాతోనే ఉండేవాడు, చుక్కానిని తిప్పేవాడు. అతడిని గురించి ఇంకా నన్ను అడగవద్దు. కానీ ఈ ఆలయంలో అతడికి స్థానం ఉంచు. ఇవే నా కోరికలు. అవి తీరేలా చూడు శామ్. తండ్రి ఉత్తర్వుని తూచా తప్పకుండా పాటించాడు శామ్. నోవా అతడి పెద్దలతో చేరిన తర్వాత అతడి బిడ్డలు ఆర్కులోని పీఠం కింద అతడి శరీరాన్ని పూడ్చిపెట్టారు. విజేత ఊహించి నిర్ణయించిన రీతిలోనే ఆర్క్ అనేక తరాల తరబడి సక్రమంగా బాధ్యతాయుతంగా నడిచింది.
కొన్ని వందల సంవత్సరాల తర్వాత విశ్వాస పాత్రుల నుంచి అవసరానికి మించిన దానాలను ఆర్క్ స్వీకరించడం మొదలుపెట్టింది. అంచేత భూమి, బంగారం, వెండి, విలువైన రాళ్లతో సంవత్సరం సంవత్సరం ఆర్కు మరింత ఐశ్వర్యవంతం అయింది. కొన్ని తరాలకు ముందు తొమ్మిది మందిలో ఒకరు చనిపోయినప్పుడు ద్వారం దగ్గరకు ఒక అగంతుడు వచ్చి తనను వారిలో చేర్చుకోమని అడిగాడు. ఆర్కు పద్ధతులను అనుసరించి ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ప్రవేశం కోరి ఒక అగంతకుడు మొదట వస్తాడు. అతడిని వెంటనే అంగీకరించాలి. ఈ నియమం నియమం అంతవరకు ఉల్లంఘించబడలేదు. కానీ అందరిలోకి పెద్ద అయిన మఠాధిపతి పంచేంద్రియబద్ధుడు, మొండివాడు, కఠినుడు. నగ్నంగా గాయాలతో నిండి కృశించి ఉన్న ఆ అగంతకుడి ఆకారం అతడికి నచ్చలేదు. ఆర్కులోకి ప్రవేశించే అర్హత, యోగ్యత అతడికి లేదని చెప్పాడు. తనని చేర్చుకోమని ఆ ఆగంతకుడు ప్రాధేయపడ్డాడు. దానికి మఠాధిపతి మండిపడి తక్షణం ఆ ప్రదేశం వదిలి వెళ్ళమని ఆదేశించాడు. కానీ ఆ అగంతకుడు వెళ్లకుండా మనస్సు కరిగేలా బ్రతిమాలాడు. చిట్ట చివరికి మఠాధిపతి అతనిని ఒక సేవకునిలా స్వీకరించడానికి అంగీకరించేలా చేశాడు. చనిపోయిన వ్యక్తి స్థానంలోకి మరొక వ్యక్తిని దేవుడు పంపిస్తాడు అని మఠాధిపతి చాలా కాలం ఎదురు చూశాడు. కానీ ఎవ్వరూ రాలేదు. ఆర్క్ చరిత్రలో మొదటి పర్యాయం ఎనిమిది మంది సహచరులు, ఒక సేవకుడు ఉండడం జరిగింది. ఏడు సంవత్సరాలు గడిచాయి. మఠం లెక్కింపలేనంత ఐశ్వర్యాన్ని గడించింది. చుట్టుపక్కల మైళ్ళ తరబడి భూములు, గ్రామాలు ఆర్కు స్వంతమయ్యాయి. మఠాధిపతి చాలా సంతోషించాడు. ఆర్కుకి ఆ అగంతకుడే అదృష్టం తెచ్చిపెట్టినట్లు భావించి అతడి పట్ల సద్భావం పెంచుకున్నాడు. ఎనిమిదవ సంవత్సరం ఆరంభంలో అనుకోకుండా చాలా త్వరగా మార్పులు జరగడం మొదలైంది. ప్రశాంతంగా ఉన్న ఆ సంస్థ అశాంతికి లోనయ్యింది. కారణం ఆ అగంతకుడే అని మఠాధిపతి అతడిని బయటకు పంపడానికి నిశ్చయించాడు. కానీ అప్పటికే చాలా ఆలస్యమైంది. అతడి ఆధ్వర్యంలో ఉన్న సన్యాసులు ఏ అధికారానికి, ఏ పాలనకి కట్టుబడి లేరు. రెండు సంవత్సరాలలో మఠానికి సంబంధించిన ఆస్తులన్నింటినీ ఇచ్చివేశారు. బాడుగకి ఉంటున్న ఎందరినో స్వతంత్రుల్ని చేశారు. మూడవ సంవత్సరంలో మఠాన్ని వదిలి వెళ్ళారు.
ఇంకా భయంకరమైన విషయం ఏమిటంటే ఆ ఆగంతకుడు మఠాధిపతికి శాపం పెట్టాడు. దానితో ఆ మఠాధిపతి ఆ రోజు వరకు ఈ రోజు వరకు మూగవాడిగా మఠాన్ని అంటిపెట్టుకునే ఉన్నాడు. కొన్నిసార్లు పగళ్ళు, కొన్నిసార్లు రాత్రుళ్ళు, ఈ విధంగా ఎన్నోసార్లు పాడుబడి పూర్తిగా శిథిలమైన ఆ మఠంలో ఆ మఠాధిపతి తిరుగుతూ ఉండడం కంటితో చూసిన వారు చాలామంది నాకు చెప్పారు. ఒక్కరైనా అతడితో ఒక్క మాట కూడా పలికించలేకపోయారు. అంతేకాకుండా ఒక స్త్రీ కానీ ఒక పురుషుడు కానీ ఎవరైనా ఉన్నారని అనిపించగానే తక్షణం అతడు మాయం అవుతాడు. ఎటు వెళతాడో ఎవ్వరికీ తెలియదు. ఈ కథ నాకు విశ్రాంతి లేకుండా చేసింది. ఒంటరిగా ఒక సన్యాసి లేదా అతడి ఆత్మ సంవత్సరాల తరబడి ఆ మఠం శిథిలాలలో నిర్మానుష్యమైన alter peak శిఖరంపై తిరుగుతూ వేధించింది. నా ఆలోచనలను లోబరుచుకుంది, నా రక్తాన్ని కదిలించింది, నా అణువణువుని ప్రేరేపించింది. ఆ పర్వతం ఎక్కుతానని చివరికి నేను చెప్పాను.